చూసారు, గమనించారు, కొంతమంది అండి తల్లిదండ్రులు గౌరవం ఉంటే వాళ్ళ బిడ్డలు దుర్మార్గులైనా కానీ వాళ్ళని గౌరవిస్తారు. గమనించారండి? ఎందుకంటే వీళ్ళు పలానా పిల్లలు రా, వాళ్ళు కొంచెం మంచి పనులు చేసేవాడు, ఈయన పిల్లలు ఇట్లా ఉన్నా కానీ పోన్లే వాళ్ళ పిల్లలు లేని వీళ్ళకి ఏం చేస్తాం మనం?
క్షమిస్తాం.
క్షమిస్తాం. అట్లా మనం ఏం చేయాలి? భగవంతుడి యొక్క బిడ్డలుగా అందరినీ నువ్వు చూసినప్పుడు నువ్వు వాడి మీద నీ కోపం ఎందుకు వచ్చింది నీకు? అర్థమవుతుంది? అందువల్ల వాడికి ఏం చేయాలి? పల్లాంటి వాడికి ఏం చేయాలి? భగవంతుడిని వాడికి సద్బుద్ధి ఇవ్వమని ప్రార్థించాలి. ఏం చేయాలి మనం? భగవంతుడిని మంచి బుద్ధి ఆయనకి ఇవ్వయ్యా అని ప్రార్థించాలి.
సద్బుద్ధి
జై శ్రీమన్నారాయణ, Jai Sriram. చక్కగా మళ్ళీ ఒకసారి కర్మ సిద్ధాంతం చెప్పుకుందాం మళ్ళీ ఒకసారి.
శనివారం అట్లా.
ఈ రోజున స్వామివారికి 24 పాసులు పూర్తయిందన్నమాట. ఈరోజు స్వామివారికి కైంకర్యం చేయించింది మన చంద్రశేఖర్ గారు, మన
అంజనీదేవి గారు,
అంజనీ కుమార్ గారి
శ్రీవల్లి, శ్రీవల్లి.
ఆ చిన్న అమ్మాయి కళ్యాణి ఒంగోలులో ఉంటారు అన్నమాట వాళ్ళు. వారు స్వామివారికి ఈ రోజున కైంకర్యం చేసుకున్నారు. జై శ్రీమన్నారాయణ, Jai Sriram. చక్కగా అందరం హారతులు రెడీ చేసుకోండి. స్వామి ఫస్ట్ పాసురం అక్కర్లేదు, రెండో పాసురం ఫస్ట్ దానికి కాకుండా దీనికి ఇస్తారా?
అంటే మొత్తం
మంగళానికి, తర్వాత పాసురానికి కొంచెం అందంగా హారతిస్తున్నాం కాబట్టి అందంగా.
ఇది నువ్వు పట్టుకో. నేను పట్టుకోనని కాదు, ప్లేస్తున్నాం మనం, పట్టుకో అంటున్నా. అమ్మా మీరందరూ ఇక్కడ నుంచోండి. మీది కదా ఇవాళ.
ఈ వీడియో
డబ్బులు ఖర్చు 1000 రూపాయలు. అమ్మా
నా దానికి ఫోటో.
అయితే 2000.
పో తీసుకొని.
మా అమ్మాయి సాక్ష్యం.
వీడియో తీయక అందరికి.
తీస్తా.
లైవ్ ఆపి వీడియో తీయాలి. అందరం ఉంటాం.
అందరినీ తీస్తాను.
వీడియో పంపిస్తామని చెబుతా.
పంపిస్తా.
అందరివి తీసి ఎవరి నెంబర్.
ఇప్పుడు స్వామివారికి మంగళాశాసనం జరుగుతోంది.
పట్టుకోండి, ఇద్దరం పట్టుకున్నాను.
నేను పట్టుకుంటాను. స్టాండ్ మాత్రం నువ్వు
నువ్వు పట్టుకున్నప్పుడు నేను తీస్తాను.
వద్దు, నువ్వే పట్టుకొని నేను పట్టుకుంటా.
అలాగే.
నువ్వు మాత్రం దీన్ని వదలవాలి, నేను పట్టుకున్నాను.
నేను వదలండి.
అగ్గి పెట్టేది నువ్వు వెలిగించుకోవద్దు. అగ్గిపెట్ట కావద్దు, అదే అగ్గిపెట్ట కావద్దు.
పంతులు గారు అన్నాడు.
ఆయన ఎంతమంది ఇస్తాడు బాబు.
అగ్గిపెట్టి ఇవ్వరా?
అయిన తర్వాత అక్కడ గోదావరి వరుసగా పెట్టేద్దాం.
ఇవాళ గురువారం కదా, స్వామివారికి వద్దా? అదే ఇవాళ గురువారం కదా.
ఏం చేస్తారు?
ఈరోజు 24వ పాసురము స్వామివారికి మంగళాశాసనము అందరం కలిసి ఇస్తున్నాం సామూహికంగా, అందరు వీక్షించండి. అమ్మాయిలు వెలిగించారా ఎవరన్నా? అరవకండి అరవకండి. శైలసి కరోజ్వల పారిజాతం శ్రీసన్నమామి శిరసా యదు శైలదీపం లక్ష్మీచరణ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిలయే నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అత్త ఇట్లా అడ్డం రాకూడదు దేవుడికి, అడ్డం వస్తే ఒప్పుకోరు. సౌమ్యజ మాతృమునియే. పెద్దమ్మాయి అమ్మాయి సార్వభౌమాయ మంగళం. ఇష్టమాలికా గంధబంధ బంధూరజిష్టవే విష్ణు చిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యా మహాపూర్వం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీచింతిని మూలధామ్నే చటగోపాయ మంగళం. శ్రీమదారి శ్రీనగరినాథాయ కలివైరిణే చతుష్టవి ప్రధానాయ పరకాలాయ మంగళం. శ్రీ పరాంకుశ పరాంభోజ సూరభీకృతమూలయే శ్రీవత్స చిహ్ననాథాయ యతిరాజాయ మంగళం. తులామూనావతీర్ణాయ శోషితాసురసూనవే సౌమ్యజ మాతృమునియే శేషాంచాయాస్తు మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వై పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఉండండి, ఉండండి.
ఒకసారి మళ్ళీ కొండెక్క ముందే ఈ తలుపు తీస్తే గరుత్మంతుడు మంగళాశాసనం చేద్దాం.
Okay, okay.
ఆయన ఫోటో తీసేస్తాను. అందరూ ఇటు తిరిగి కొంచెం మీడియా వాళ్ళకి.
అందరూ ఇటు తిరగండి.
గరుత్మంతుడు చేయండి. ఆ ఎదురుగా ఉన్నాడు కదా. ఇద్దాం. ఇప్పుడు ముట్టించుకోవచ్చు. ఇప్పుడే. మా అందరు ఇట్లా స్వామివారికి గరుత్మంతుడు చక్కగా. పక్కన
సీను పక్కకి నీకు అందరు కనబడతారు.
సీను చూసుకో, వస్తుందా పక్కన నీకు?
బాగున్నారా?
నాకు అది ఇచ్చేది నువ్వు పట్టుకో. కేశవనై ఎంగళ్ తిరుముగత్తు చేశార్ సెంగిరైంది. రేకొండ వార్తై అని పుదువై సంగమలత్తరియల్ పట్టర్ పిరాన్ సోదై సొన్న. ఇటు ముప్పదం తప్పామే ఇంగరి సైపారి ఈరు రెండు మాల్వరైతోల్ ఎంగళ్ తిరుముగత్తు సెల్వరు తిరుమాలాల్.
తిరువరుள் పెற்று
అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, రామాలయం దగ్గర. ఆమె నడవలేదు దాంతో, రామాలయం దగ్గర. ఆమె తిప్పింది, తిప్పింది. అమ్మో, పడుతుంది, కింద పడుతుంది.
నేను అనేది.
అరవకు దయచేసి. కాదండి, పడుతుంది, వద్దు. అమ్మాయిని పట్టుకో, అక్కడ ఇస్తుంది మీకు. రా.
నేను అన్న మామూలుగా స్టిల్ అన్నా నేను ఆమె అసలు
ఫోటోనా నువ్వు అనేది? ఇక్కడ ఫోటో కాదు, వీడియో తీస్తున్నా.
అదే వాళ్ళ పిల్లల క్లిప్పింగ్ పెట్టుకుంటుంది కదా, అది.
ఉండండి, ఉండండి, అట్లాగే ఉండండి. అటు తిరగండి. నాకు ఏదైనా తట్టుకుంటే పడితే ఆమె కష్టం.
వీడియోది వాళ్ళ పిల్లలు పెట్టుకుంటుంది.
అమ్మాయికి ఇచ్చేయండి, అక్కడికి వెళ్తాం.
తీసేసావా? ఇప్పుడు రామాలయానికి వెళ్తారా?
ఇక్కడ నుంచి సహస్రం హారతి ఉంటుంది, ఇక్కడ నుంచి. ఇట్రా.
కర్పూరం కూడా కవర్ చేసుకోవాలి జాగ్రత్తగా, ముందే వెలిగించేసాను.